తెలంగాణలో వరద పరిస్థితులను కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా దృష్టికి తీసుకువెళ్లారు కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్. ఖమ్మం జిల్లాలో మున్నేరు వాగులో చిక్కుకుపోయిన వారి గురించి ఆయన ప్రత్యేకంగా ప్రస్తావించారు. మున్నేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తుండగా తొమ్మిది మంది వాగుపైన గల ప్రకాష్ బ్రిడ్జ్ వద్ద చిక్కుకుపోయారు. వీరిని రక్షించేందుకు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని, హెలికాప్టర్ను తక్షణమే పంపించాలని కోరారు. అలాగే ఖమ్మంలో నూట పది గ్రామాలు పూర్తిగా వరదలో చిక్కుకుపోయాయని వివరించారు. మున్నేరు వాగులో చిక్కుకున్న వారిని రక్షించేందుకు హెలికాప్టర్ పంపిస్తామని అమిత్ షా హామీ ఇచ్చినట్లు బండి సంజయ్ తెలిపారు. తెలంగాణలో వరద పరిస్థితులను కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా దృష్టికి తీసుకువెళ్లారు కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్. ఖమ్మం జిల్లాలో మున్నేరు వాగులో చిక్కుకుపోయిన వారి గురించి ఆయన ప్రత్యేకంగా ప్రస్తావించారు. మున్నేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తుండగా తొమ్మిది మంది వాగుపై గల ప్రకాష్ బ్రిడ్జ్ వద్ద చిక్కుకుపోయారు. వీరిని రక్షించేందుకు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది హెలికాప్టర్లను తక్షణమే పంపించాలని కోరారు. అలాగే ఖమ్మంలో నూట పది గ్రామాలు పూర్తిగా వరదలో చిక్కుకుపోయాయని వివరించారు. మున్నేరు వాగులో చిక్కుకున్న వారిని రక్షించేందుకు హెలికాప్టర్ పంపిస్తామని అమిత్ షా హామీ ఇచ్చినట్లు బండి సంజయ్ తెలిపారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, ముఖ్యంగా బండి సంజయ్ వరదల గురించి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి అమిత్ షాకు వివరించినట్టు తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
విజయ్, గత రెండు రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకి తెలంగాణ పూర్తిగా వరదలతో నిండుకుంది. చాలా చోట్ల ఇటు ప్రజలు కొంతమంది ఇబ్బంది పడుతున్నట్లు సమాచారం సేకరించారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని పూర్తిగా ఇటు రాష్ట్రంతో పాటు కేంద్ర సహాయ చర్యలు అందించడానికి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా దృష్టికి తీసుకువెళ్లారు. ముఖ్యంగా ఖమ్మంలోని పరిస్థితి, అదేవిధంగా మిగతా జిల్లాల పరిస్థితిని ఎప్పటికప్పుడు బండి సంజయ్ కేంద్రం దృష్టికి తీసుకుపోవడంతో పాటు సహాయక చర్యలు అందించాలన్నటువంటి విజ్ఞప్తి కూడా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా దృష్టికి తీసుకువెళ్లారు. ముఖ్యంగా ఎన్డీఆర్ఎఫ్ ఎన్డీఆర్ఎఫ్ సహాయం కావాలన్నటువంటి విషయాన్ని కూడా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తీసుకెళ్లారు. ముఖ్యంగా ఖమ్మం ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితిని చాలా దారుణంగా ఉంది. అక్కడ ఖమ్మంలో దాదాపుగా నూట పది గ్రామాలు ముంపుకు గురి అయ్యాయి. అదేవిధంగా ప్రకాష్ నగర్ గుట్టపై తొమ్మిది మంది చిక్కుకున్నారు. పాలేరు నియోజకవర్గంలో ఆజ్మీర్ తండా గుట్టపైన కూడా అరవై ఐదు మంది చిక్కుకున్నారు. మరో బిల్డింగ్ పైన నలభై రెండు మంది చిక్కుకున్నారు. ఈ విషయాన్ని కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్ కేంద్రం దృష్టికి తీసుకెళ్లారు. వీళ్లకు వెంటనే వాళ్ళని రక్షించాలి అంటే హెలికాప్టర్ సహాయము, అదేవిధంగా ఎన్డీఆర్ఎఫ్ సహాయం కావాలన్నటువంటి విషయాన్ని కేంద్ర హోంమంత్రి అమిత్ షా దృష్టికి తీసుకువెళ్లారు. దీనికి కేంద్రం సానుకూలంగా స్పందించడంతో పాటు కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇమీడియట్లీ సహాయక చర్యలు అందించడానికి ఎన్డీఆర్ఎఫ్ సహాయం పంపించాలన్నటువంటి విషయాన్ని కూడా అక్కడ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లినట్లు బండి సంజయ్ తెలిపారు. ప్రధానంగా చెన్నై, అదేవిధంగా వైజాగ్, అస్సాం నుంచి మూడు చొప్పున ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, మొత్తంగా తొమ్మిది బృందాలు తెలంగాణకు వస్తున్నట్లు బండి సంజయ్ తెలిపారు. ఈ తొమ్మిది బృందాలు రాష్ట్రంలోని వరద పరిస్థితి ఎక్కడైతే ప్రమాదాలు జరిగిందో, ఎక్కడైతే ప్రజలు చిక్కుకున్నారో వాళ్ళకి హెలికాప్టర్ సహాయం అందించడంతో పాటు వాళ్లకు ఎలాంటి ఆ ప్రాణ నష్టం జరగకుండా చూసే బాధ్యత కేంద్రం తీసుకుంటుందన్నటువంటి విషయాన్ని కూడా బండి సంజయ్ చెప్పారు. మొత్తంగా కేంద్రం రంగంలో దిగిందన్నటువంటి విషయాన్ని బండి సంజయ్ చెప్పారు. ఇప్పటికే ఆ తెలంగాణలోని అన్ని జిల్లాల యొక్క కలెక్టర్లతో కావచ్చు, మిగతా ఉన్నతాధికారులతో కావచ్చు, ఎప్పటికప్పుడు ఇటు రాష్ట్రం అధికారులతో కానీ సంప్రదిస్తున్నట్లు బండి సంజయ్ చెప్పారు. కేంద్ర సహాయం ఎప్పుడూ రాష్ట్రానికి ఉంటుందన్నటువంటి విషయాన్ని బండి సంజయ్ చెప్పారు. ముఖ్యంగా ఖమ్మం, ఇతర ప్రాంతాల్లో వరదల్లో చిక్కుకున్నటువంటి ప్రజల ప్రాణాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళని కాపాడతామన్నటువంటి హామీ కూడా ఇటు కేంద్రం ఇవ్వడంతో పాటు తక్షణమే హెలికాప్టర్ సహాయము, అదేవిధంగా ఎన్డీఆర్ఎఫ్ రంగంలో దిగిందన్నటువంటి విషయాన్ని కేంద్ర హోం హోంమంత్రి సహాయ మంత్రి బండి సంజయ్ చెప్పారు. ఇప్పటికే ఖమ్మం ఈ ప్రాంతాల్లో అక్కడ ఉన్నటువంటి అధికారులు వెంటనే సహాయక చర్యల్లో రంగంలో దిగినట్టు తెలుపుతుంది Vijay.
Right, thank you Srinivas.